Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Please share and like my channel. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు APGLI annual statement ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అది ఎక్కడ ఉంటుంది, దానికి ఏ వివరాలు కావాలి, మనం ఇయర్ వైజ్ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ మీకు వివరించడం జరుగుతుంది. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే 2007 నుంచి అయితే TSGLI అని టైప్ చేసి సెర్చ్లో TSGLI click చేయాలి. TSGLI మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ TSGLI portal అనేది మనకి చూపించటం జరుగుతుంది. ఇక్కడ మీరు గో బ్యాక్ కాకుండా కంటిన్యూ సైట్ మీద క్లిక్ చేయాలి. ఇది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇక్కడ యాన్యువల్ అకౌంట్ స్లిప్ అని ఉంటుంది. స్క్రోల్ చేసినప్పుడు దాని మీద మనం టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు మనకి ఇక్కడ యాన్యువల్ అకౌంట్ స్లిప్ అనేది చూపించడం జరుగుతుంది. పాలసీ నెంబర్ ఎంటర్ చేసి మనం ఇయర్ మీద క్లిక్ చేసినప్పుడు తెలంగాణ వెబ్సైట్లు అయితే TSGLIలో అయితే 2007 నుంచి మనం 2011-12 వరకు ఈ TSGLIలో మనం తీసుకోవచ్చు. 2007 నుంచి 2012 వరకు ఈ వెబ్సైట్లో తీసుకోవచ్చు. మనకి APGLI వెబ్సైట్లో అయితే ఇది TSGLI వెబ్సైట్లో ఇక్కడ వరకు తీసుకోవచ్చు. ఈ మిగతా కాలానికి మనం APGLIలో వెబ్సైట్లో తీసుకోవచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు 2007-8 సంవత్సరానికి సంబంధించి ఒక పాలసీ నెంబరు నేను చెక్ చేస్తున్నాను. ఆ పాలసీ నెంబరుకు సంబంధించి బాండ్ అనేది డౌన్లోడ్ చేసుకోదలిచాను. ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఆ పాలసీకి సంబంధించినటువంటి యాన్యువల్ స్లిప్ అనేది డౌన్లోడ్ చేయటం జరిగింది. ఇక్కడ మీకు యాన్యువల్ స్లిప్ అనేది కనపడుతుంది. ఇక్కడ APGLI చూపిస్తుంది, ఇక్కడ పేరు చూపిస్తుంది, మంత్, ఇక్కడ ఇయర్ వైజు ఎంత అమౌంట్ అంటే ఎందుకు ఇక్కడ ఎలా వచ్చిందంటే ఈ ఎంప్లాయ్ ఆ పరిధిలో అప్పుడు ఈ ఉపాధ్యాయుడు 2008 6 DSC అంటే 8లో జాయిన్ ఉన్నాడు. 2 ఇయర్స్ అప్రెంటిస్ తర్వాత మొట్టమొదటిగా అతను ఈ బాండ్ స్టార్ట్ అనేది 2010లో స్టార్ట్ అయింది. కాబట్టి మనం 2010-11 ఫైనాన్షియల్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఈ బాండ్ స్టార్ట్ అయింది సెప్టెంబర్లో. ఇది అప్పటి నుంచి బాండ్ మొదలైంది. ఇక్కడ మనం దీన్ని ఈ కింద ఆప్షన్లో చూసుకొని ఇక్కడ ప్రింట్ అనేది కూడా మనం తీసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో టాప్లో మనకు ప్రింట్ ఆప్షన్ కూడా ఉంది. ఈ విధంగా ప్రతి సంవత్సరానికి సంబంధించినటువంటి బాండ్ అనేది మనం యాన్యువల్ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ సైడ్ టాప్లో ప్రింట్ ఆప్షన్ అనేది ఉంది, దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఈ ప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ప్రింట్ టు PDF అనే ఆప్షన్ ఎంచుకొని మనకి ఇక్కడ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసినప్పుడు అది కీప్ మీద క్లిక్ చేసినప్పుడు అది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరానికి సంబంధించి 10, 11 తర్వాత 11, 12 కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. 1 by 1 download చేసుకోవచ్చు. ఇట్లానే అదే పాలసీ అట్లానే ఉంచేసి మనం ఈజీగా పాలసీ నెంబర్ ద్వారా యాన్యువల్ స్టేట్మెంట్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే మే నెలలో 2011లో మిస్ అయింది. కానీ 2011లోనే 900 అమౌంట్ అనేది ఉంది కాబట్టి ఏప్రిల్ మేకి సంబంధించినవి అమౌంట్ జమ అయినట్లుగా మనం భావించవచ్చు. ఇలానే దీన్ని కూడా PDF అనేది ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఈ TSGLICలో మనం స్టేట్మెంట్ ఈ విధంగా యాన్యువల్ స్టేట్మెంట్, యాన్యువల్ స్లిప్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లానే సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి APGL annual statement అని మీరు సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ APGLI annual account slip అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి APGLI home page ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే పాలసీ నెంబర్ ఎంటర్ చేయాలి. పాలసీ నెంబర్ ఎంటర్ చేయాలి. మన దగ్గర ఉన్నటువంటి కరెక్ట్గా పాలసీ నెంబర్ ఏముందనేది అది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ మనకి 2012-13 నుంచి వస్తుంది. కాబట్టి పాలసీ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఫైనాన్షియల్ ఇయర్ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న క్యాప్చా కూడా ఎంటర్ చేసి మనం వ్యూ రిపోర్ట్ మీద మనం క్లిక్ చేసినప్పుడు బాండ్ అనేది యాన్యువల్ అకౌంట్ స్లిప్ అనేది డౌన్లోడ్ కావటం జరుగుతుంది. కొంచెం ప్రాసెస్ అనేది లేట్గా ఉంటుంది. ఈ విధంగా కొంచెం వెయిట్ చేయాలి. ఇక్కడ కీప్ మీద క్లిక్ చేయండి, డిస్కార్డ్ మీద క్లిక్ చేయకూడదు. మనం దయచేసి కీప్ మీద క్లిక్ చేస్తే అది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయింది. ఏదో ఒక మీ ఫోన్లో ఉన్నటువంటి ఈ యాన్యువల్ అకౌంట్ స్లిప్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే మీరు గమనించాలి. ఇక్కడ చూడండి, 11వ నెల జనవరిలో అమౌంట్ అనేది 0 చూపించడం జరిగింది.
జనవరి అమౌంట్ మిస్ అయింది, కానీ మార్చిలో వచ్చేసరికి 2 నెలల అమౌంట్ అనేది పడింది. కాబట్టి అక్కడ బ్యాలెన్స్ అనేది కావడం జరిగింది. ఈ మిస్సింగ్ అయిన జనవరి బదులు మార్చిలో 2 మంత్స్ అమౌంట్ అనేది అక్కడ క్రెడిట్ కావడం జరిగింది. అంటే ఆ ఫైనాన్షియల్ ఇయర్ 2019-20కి సంబంధించి ఆ ఫైనాన్షియల్ ఇయర్లో అమౌంట్ మొత్తం జమ కావడం జరిగింది. కాబట్టి ఇది గమనించగలరు. ఈ విధంగా బాండ్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఆ యాన్యువల్ అకౌంట్ స్లిప్లో ఉన్నటువంటి స్టేట్మెంట్ అంతా కరెక్ట్ ఉందా లేదా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా thank you very much.